గౌరవనీయులైన రైతు సోదరులకు తెలియజేయనది, బి.వి. రమణారెడ్డి ఇంజనీరింగ్స్ మేము ఈ షాప్ను గత 25 సంవత్సరాలుగా రైతుల సంబంధించిన పనిముట్లను తయారు చేయడము, tractor implements, rotavators, seed drills మరియు V6 Motors, పొలాల్లో బోర్లలో వేసే ఇళ్ళల్ల మోటార్లు, ఇళ్ళల్ల బోర్లలో వేసే స్ప్రేయర్సు, ఇంకా ఈ స్ప్రేయర్స్ సంబంధించిన ఈ ఇంజన్స్. ఇవి మీరు ఇంజన్ రిపేర్కి వస్తే బాగా ఇబ్బంది పడకుండా దీన్ని ఓన్లీ ఇంజన్ కట్టేసుకోవచ్చు. దీని వాల్యూ 2200, 2300 అట్లా ఉంటుంది. మీకు మంచి వర్కౌట్ అవుతుంది. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు రూటావేటర్స్ ఇప్పుడు ప్రస్తుతం అయితే బాగా అవసరం ఉన్నాయి. స్ప్రేయర్స్, మోటార్లు ఇవి మా దగ్గర తక్కువ రేటుకు హోల్సేల్ ధరలో దొరుకుతాయి. 9866044370 మా నెంబర్, బిజినెస్ నెంబర్. దయచేసి గమనించగలరు.